Vijayawada Shri Durga Malleswara Siddhartha మహిళా కళాశాల నలభైవ వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. మహిళా సాధికారతతోనే దేశం సమగ్ర అభివృద్ధి చెందుతుందని వెంకయ్యనాయుడు వ్యాఖ్యానించారు. మహిళలు విద్యావంతులైతే పిల్లలను ఎంతో ఉన్నతమైన స్థానానికి చేర్చుతారన్నారు. మన దేశంలో ఉన్న నదులు అన్ని కూడా మహిళల పేర్లతోనే ఉన్నాయని గుర్తు చేశారు. మహిళలు ముందుంటే దేశంను ముందుకు తీసుకువెళ్తారన్న ఆయన స్త్రీలని గౌరవించే చోట దేవతలు ఉంటారంటారని నానుడి ఉందన్నారు. మాతృభాష కళ్ళు లాంటిది, ఇతర భాషలు కళ్ళద్దాల్లాంటివని తెలిపారు వెంకయ్యనాయుడు.
నమస్కారాలు. చిన్నారులందరికీ నా ఆశీర్వచనాలు. డాక్టర్ సిహెచ్ నాగేశ్వరరావు గారు, శ్రీ పాలడు లక్ష్మణరావు గారు, శ్రీ లలితా ప్రసాద్ గారు, డాక్టర్ విజయలక్ష్మి గారు, అలాగే డాక్టర్ పద్మజ గారు, అలాగే శ్రీమతి అన్య సరస్వతి గారు, వారి కుటుంబ సభ్యులు, ఈరోజు ఈ సాయం సంధ్యా సమయంలో ఈ కళాశాల నలభై వార్షికోత్సవానికి విచ్చేసేటాక తల్లిదండ్రులు, నగర పెద్దలు, అలాగే విద్యార్థినులు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. దశాబ్దాలుగా విద్యారంగంలో మీరు చేస్తున్న సేవ, అందుబాటులో విద్య అందరికీ చేరువలో ఉండాలనే ఆశయంతో సాగుతున్న యొక్క సిద్ధార్థ విద్యా సంస్థలను నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ప్రతిష్టాత్మక విజయవాడ నగరంలో అనేక విద్యా సంస్థలు నెలకొల్పి వాటన్నిటినీ ప్రమాణాలు పాటిస్తూ సంస్కారవంతంగా, ఆదర్శవంతంగా నడపడం చిన్న విషయం కాదు. కా పనిని మీరు వరుసగా దిగ్విజయంగా నిర్వహిస్తూ విద్య అత్యవసరం అనే విషయాన్ని గుర్తించి ఈ మహిళా కళాశాలను ఏర్పాటు చేయడం, దుర్గా మల్లేశ్వరి అని చెప్పని అమ్మగారి పేరుతో నడపడం చాలా చాలా సంతోషం అని మీకు మనవి చేస్తున్నాను. ఎనభై రెండులో నూట నలభై మందితో ప్రారంభమై ఇవాళ డిగ్రీ కాలేజీలో రెండు వేల మూడు వందల మందికి పైగా, ఇంటర్మీడియట్లో పద్నాలుగు వందల మందికి పైగా, నూట ఇరవై మంది టీచింగు, అరవై ఐదు మంది నాన్ టీచింగ్ స్టాఫ్తో ముందుకు సాగడం అభినందనీయం.